Welcome to our channel. Makar Sankranti నుంచి కూడా తులారాశి వారి జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశిలో ఉన్నటువంటి ఉద్యోగులకు వారి యొక్క కార్యాలయంలో పురోగతి ఉంటుంది పురోగతి ఉంటుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో పరస్పరం ప్రేమ పెరుగుతుంది. మీకు ఏదైనా సమస్య వస్తే కుటుంబ సభ్యుల యొక్క సహాయం చేస్తారు. మీ యాత్రలు మధురమైన జ్ఞాపకాలతో నిండిపోతాయి. ఆర్థిక విషయాల్లో కూడా చిరాకు పెరుగుతుంది. దయచేసి దీనిపై కూడా శ్రద్ధ వహించండి. ఆరోగ్యంలో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. స్త్రీ ఆరోగ్యం గురించి మరింత ఆందోళన ఉంటుంది. ప్రేమ సంబంధంలో కొత్త ప్రారంభం మీ మనసులో కొంత ఆందోళన అయితే ఉంటూ ఉంటుంది. రవి, బుధ, శుక్రులతో పాటు శనీశ్వరుడు కూడా బాగా అనుకూలంగా ఉండటం వలన బాగా అనుకూలంగా గడిచిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. ముఖ్యమైన ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థికంగా ఆశించిన పురోగతి ఉంటుంది. పెళ్లి ప్రయత్నాల విషయంలో బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాలు కొత్త మలుపు తగ్గుతాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త లక్ష్యాలు వృద్ధి చెందుతారు. వ్యాపారాల్లో మీ ఆలోచనలు, కార్యక్రమాల లాభాలు పెంచుతారు. విద్యార్థులు పురోగతి చెందుతారు. ప్రేమ వ్యవహారాలు వ్యాపిగా సాగిపోతాయి. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. రోజు విష్ణు సహస్రనామాల స్తోత్ర పారాయణం చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ కొత్త సంవత్సరం రాబోయే కొత్త ఏడాదిలో వచ్చే ఈ యొక్క మొట్టమొదటి సంక్రాంతి పండుగ నుంచి రాశుల వారి యొక్క జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చికాకులు, సమస్యలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకునే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.